రైతులు తప్పకుండా విత్తన శుద్ధిని పాటించాలి. సఖినేటిపల్లి వ్యవసాయాధికారి p.v. Narasimharao. ముందుగా నా ఛానల్ RIDER NEWS చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసి ఇతరులకు షేర్ చేయండి. రైతులు వరి పంటలో తప్పకుండా విత్తన శుద్ధిని పాటించాలని సఖినేటిపల్లి మండల వ్యవసాయాధికారి p.v. Narasimharao సూచించారు. ఈ సందర్భంగా ఆయన పొలాలను పరిశీలించి వారికి తగిన సూచనలు చేశారు. పొలం పిలుస్తుంది కార్యక్రమంలో భాగంగా ఆయన గొంది, గుడుముల గ్రామాల్లో కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నారుమడులను పరిశీలించి రైతులు తప్పకుండా విత్తన శుద్ధిని పాటించాలని, నీటి యాజమాన్య పద్ధతులను పాటించాలని ఆయన సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా స్థానిక సర్పంచులు, ఎంపీటీసీలు, ఉద్యానవన శాఖ సిబ్బంది, వ్యవసాయ శాఖ సిబ్బంది టి రాజు, ఎం లక్ష్మీనారాయణ, రైతులు, గ్రామస్తులు ఈ కార్యక్రమంలో.